లేదా వీడియో ఆఫ్ చేయరు, మాకు తీసి మాట్లాడతాం.
మొత్తం ఇవన్నీ ఎక్స్ట్రా
నువ్వు తీ ఫస్ట్.
నువ్వు బండి అది ఆఫ్ చేసే బా వీడియో.
మొత్తం చేపించిన నేను, ఇదంతా మొత్తం ఖరాబ్ చేసి పడేసిండు నాయన.
అన్నా ఇగో
ఏ నువ్వు ఫస్ట్
ఉన్నాడేమో, ఏడా వచ్చిండేమో రా భయ్.
ఏ నువ్వు ఓవర్ అడగని
అవన్నీ మాటలు మాట్లాడకు. నువ్వు ఏగి చక్కగా మాట్లాడు, అర్థమైందా?
ఎక్కువ కొట్టకని చెప్పానా?
అరే
కొడతా, బరాబర్ కొడతా.
బరాబర్ కొడతాం.
కొడతారా భయ్.
ఓపిక ఉన్నంత వరకు ఎవరికన్నా.
అరే
నా ఆడమే అని చెప్పి నేను మంచిగా మాట్లాడుతున్నాను,
ఏం మాట్లాడుతున్నావు?
లేకపోతే
కొడతా గిడతా
లేకపోతే కొడుతుంటే నేను కూడా.
కొట్టు కొట్టు చూస్తా, కొట్టు
అంటున్నావు.
అన్నా దూరం చెప్పురా.
కొట్టు.
అరే అరే అరే
ఏమైనా
చెయ్యి,
మాకు రావా నువ్వుకోనికి?
దూరం ఉండి
తాళం ఇచ్చేయి. అరే ఆగురు ఆగురు, అరే కొట్లాడుకోకు, ఆగురు.
అన్నా ఇగో డక్కలు ఇక్కలు కొట్టకు.
అరే అరే అరే.
So welcome back to my channel guys. ఇలా వచ్చేసి మేము ఆయన ఇంటికైతే పోతున్నాం మాట్లాడనీకి అనమాట. ఇప్పుడే తెలిసింది ఏంటంటే ఆయన బండి మీద స్పీడ్గా పోతుండు, అన్నీ ఏమేమో లెక్కలు చేస్తుండంట. బండికి ఏమైనా అయినా మళ్ళా నాకు చాలా హర్ట్ అవుతుంది. అందుకే నేను ఇప్పుడు ఏం మాట్లాడతా, పైసలు అయితే ఇచ్చేస్తా, ఎంత అడుగుతా అంత ఇచ్చేస్తా. ఇచ్చేసి నా బండి నేను తీసుకొని వచ్చుకుంటా ఇప్పుడైతే ఎట్లయినా.
మెయిన్లీ అది తీసుకోవడానికి రీజన్ ఏంటంటే వీళ్ళ ఇంట్లో వాళ్ళు అస్సలు యాక్సెప్ట్ చేస్తారు. నువ్వేమన్నా చేసుకో, బండి ఇంటి ముందు ఉండాలంటారు. దానివల్ల ఇష్యూస్ అవుతున్నాయి. సో ఇక మేమైతే ఫైనల్గా ఆయన ఒప్పించి పైసలు ఇచ్చి మరీ తెచ్చుకోవాలని అనుకుంటున్నాము.
ఆయన ఇంటలేడు కానీ సంధానించాలి ఇక మనం.
మరి రిక్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాము,
ఒకసారి అయితే మంచిగా మాట్లాడతా, తర్వాత చూద్దాం. ఆయన 1 మంత్ తర్వాత అన్న ఎట్లయినా 1 మంత్ తర్వాత ఆడు ఎట్లయినా ఫోన్ చేస్తాడు యూఎస్ వాడు.
ఏమవుతుందో.
అది ఫోన్ చేసినాక అప్పుడు సాల్వ్ చేసుకోవాలి ఇక, లేకపోతే నా బండి అటే పోతుంది. వీడు ఎవరికైనా అమ్మేసినా అమ్మేస్తాడు. వాడిని చూస్తేనే నాకు అట్లా అనిపిస్తుంది. ఎందుకంటే
వేరే వాళ్ళకి అమ్మడం ఎందుకు, మాకే అమ్మమ్మని చెప్తాము, అయిపోతుంది కదా. ఇప్పుడు వేరే వాళ్ళకి అమ్మడం
అదే ఇప్పుడు నా డబుల్ పైసలు పోయినట్టే ఇప్పుడు ఎట్లయినా. ఇప్పుడు పోయి అడుగుతా వాళ్ళ ఇంటికి పోయి, వాళ్ళ ఇంటి అడ్రస్ గిట్ట తీసుకున్నా నిన్న. పోయి అన్నే పోయి అడిగి ఏదో ఒకటి చేసేస్తా ఇక. పోదాం అడిగి. చలో నడు.
తెలుసా ఇల్లు?
తెలుసు ఆడ ఏది ఇది మూలాలి ఉందా, మూలాలి సైడ్
మన కూకట్పల్లి అన్నాడు కదా, కూకట్పల్లి అని చెప్పినారా?
ఏమో వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వస్తాడంట అప్పుడప్పుడు ఆడు.
ఆహా అచ్చా.
వాళ్ళ ఇంటి పోయి మాట్లాడదాం. కానీ ఏమైనా మళ్ళీ కంప్లైంట్ పెడతాడా నేను ఇంటికాడ పోయినా అని. అడిగి పోయి ఫోన్ చేసి చేద్దాం దా. సో గైస్ మొత్తానికి అయితే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడికి వచ్చినాము. వాడు ఈయన ఉన్నాడంట, చూద్దాం.
బండి కూడా ఉంది గైస్, చూసినాము.
నా బండి గిట్ట ఎన్నో ఉంది చూపిస్తే కదా. ఇక బండిని చూస్తే నా మనసు అంతా కొట్టుకుంటుందిరా భయ్. ఆడబెట్టినా ఇక వస్తాడు.
పిలువు, ఆయన ఫోన్ చేసి తీసుకురమ్మని కిందికి.
ఫోన్ చేయాలా ఇప్పుడు? అరే ఒక నంబర్ చెప్తుంది. అరే హారిక జర నువ్వు ఇట జర నీట్గా మాట్లాడు, ఆయన ఎవరినట్టు చేస్తా ఇంకెవరు చేస్తుండు. Hello hello bro,
hello hello, చెప్పు ఎవరు?
ఇగో నేను నరేష్ బ్రో.
ఏ నరేష్?
అదే బండి తీసుకోవాలి మళ్ళీ ఏ నరేష్ అంటే ఏమి?
బ్రో చెప్పు.
అదే ఇగో నువ్వు ఇక్కడ ఉన్నావని తెలిసింది, మేము వచ్చినాం ఈడ బండి కాడ ఉన్నాం బ్రో.
ఏడా ఏడా బ్రో, నేను ఇంటికాడ లేను.
ఆ ఇంటికాడ లేవు, మేము ఈడికి వచ్చినాము.
నీ బండి ఉంది భయ్యా,
మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడికి వచ్చినావు కదా,
ఏడున్నారు బ్రో?
కింద ఉన్నాం, కిందికి రా. వస్తున్నావు. ఏమైనా మాస్క్ పెట్టుకొని వస్తారా నాయన? ఓకే
మళ్ళీ మీరు ఏడ పడతాడో వీడియోలు పెట్టుకొని వస్తే మాస్క్ పెట్టుకుని నాకు ఇంకేం పెట్టుకుంటారు?
రా బ్రో. ఏ పోయి మాట్లాడదాం, పక్కకు పోయి మాట్లాడదాం దా.
నీకు ఓళ్ళు చెప్పారు బ్రో అడ్రస్?
అరే మా వాళ్ళే తిరుగుతూ ఉంటారు ఈడ, ఎవ్వరు గుర్తుపడతారు, ఎవ్వరు చెప్పినా గుర్తుపడతారు ఈడ.
మేము వీడియోస్ పెడుతున్నాం కదా, ఇక్కడ బండి నువ్వు ఏడ పార్క్ చేసినా నువ్వు ఏడున్నా మాకు అప్డేట్ వస్తుంది.
దాడికి పోయి మాట్లాడదాం దా బ్రో. బండిది బండిది నడా బండిది సరే ఆడికి పోయినాక పెడతా ఇడి.
తెలిసారు ఇప్పుడు నన్ను చెప్పరు.
బండి తీసుకొని పిలుస్తాం.
ఇగో వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం అవుతుంది, ఇంకెన్ని రోజులని నువ్వు ఇట్లా పెట్టుకుంటే బండి కష్టం కదా, ఎందుకు పెట్టుకుంటున్నావా?
నేను నెల రోజులైనా పెట్టుకుంటా. నేను నా ఇష్టం.
నెల రోజులు పెట్టుకుంటే మా ఇంట్లో తిడుతురు భయ్.
ఇగో ఎవరికన్నా ప్రాబ్లం అయితే వాళ్ళ ఇంట్లో తిడతారు. ఆయన కష్టపడి కొనుక్కుండు, నువ్వన్నా కష్టపడి కొనుక్కున్నావు, నిన్నైనా మీ ఇంట్లో తిడతారు. కానీ నువ్వు పొడగొట్టుకున్నావు, మాకు వేరే వాళ్ళు అమ్మిర్రు.
నేనైతే అరే పొడగొట్టుకుంటే
ఏ ఒక 1 మంత్ తర్వాత పైసలు ఇస్తా అంటున్నావు ఇటు, నువ్వు ఎందుకు అంటున్నావు?
పైసలు ఎందుకు ఇస్తామన్నా మనము? పైసలు పెట్టి కొన్నాము.
మరి ఏం చేస్తావు?
పైసలు వద్దు నాకు, నాకు పైసలు వద్దు.
ఉత్త ఏనంటున్నావు కదరా భయ్.
బండి బియ్యం భయ్యా,
ఇగో
బండి నేను ఇయ్యా, ఫస్ట్ ఆఫ్ ఆల్
ఏదుందో ఇగో.
అన్న మస్తు ఇజ్జత్ ఇచ్చి మాట్లాడుతున్నాం అన్న నీకు, ఇగో
బండి నేను ఇయ్యా. నేను కూడా ఇజ్జత్ ఇచ్చే మాట్లాడుతున్నా.
నిన్న కూడా లొల్లి వద్దని పంపించేసినాం బండి ఇచ్చి.
చాలా ఓపికతోని.
వద్దు, నేనైతే బండి ఇయ్యా భయ్యా. ఏమైనా చేసుకో.
బండి అట్లెట్లు
ఎందుకు ఇయ్యవన్నా నువ్వు?
ఏదో బండి మొత్తం సత్తనాథ్ చేసేసిండు అప్పుడే,
కాదు అసలు నువ్వు ఎందుకు ఇయ్యవు?
ఓ అన్నా అన్ని నువ్వు ఇరగొట్టినాయన, అవన్నీ
బురదల గిరదలు వేసేసిండు. ఎవరేరో కొట్టిండు చూడు భయ్యా,
నువ్వు బురదలో పోయినట్టున్నావు
ఇరగొట్టినాయి.
ఎంత నీట్గా ఉంటే మొత్తం.
స్పీడ్గా, మొత్తం మట్టి అంతా పడ్డది.
బండి స్టార్ట్ అయితలేదు అప్పుడప్పుడు.
అయ్యో అందుకే నా దగ్గర పెట్టుకుంటా, మంచిగా పెట్టుకుంటా భయ్.
లేదన్నా నేనైతే ఇయ్యనా బండి,
వాషింగ్ ఇద్దామా నా బండి ఇంటికాడికి పోగానే ఎట్లయింది చూడు, మొత్తం బురద బురద వేసింది బండి.
నేనైతే ఇయ్యనా బండి. అన్నా నా బండి నేను ఎట్లానే చేసుకుంటానా,
ఎట్లెందుకు చేసుకుంటావు?
నీ బండి
నీ
ఇగో
ఎందుకైతే? అరే నీ బండి ఎందుకు అవుతుంది రా భయ్
బండి ఎందుకు అవుతుంది?
మాది కూడా,
అది?
అన్నా బండి నాదే అన్నా ఇది, నేనైతే ఇయ్యనా బండి.
హలో బండి మాది కూడా అర్థమైందా?
ఎట్లా అవుతుందిరా భయ్?
నీది ఒక్కందని కాదు, మేము పైసా పెట్టినాము దీనికి, అర్థమైందా?
పెడితే నన్ను ఏం చేయమంటావు?
మోసమైనాం పెట్టి, అర్థమైందా? నువ్వు దొంగ ఆట ఆడుతున్నావు, వాడు అమ్మినోడు దొంగ ఆట ఆడుతున్నాడు, ఎవడు ఆడుతున్నో తెలుస్తలేదు ఈడ మాకు, అర్థమైందా?
ఇప్పుడు దొంగ ఆట ఆడుంటే నేను ఈడ ఉండకపోతుండే కదా, బండి తీసుకొని వెళ్ళిపోతుండే
మళ్ళీ ఏడుంటే గేమ్ ఆడుతారు మీరు.
నీకు దమ్ముంటే మార్చి తీసి మాట్లాడు, దొంగ కాకపోతే నువ్వు.
ఇప్పుడు. మళ్ళీ వీడియో బంద్ చేయబోయా మీరు?
అదే కదా, వీడు ఎందుకు పని చేస్తాం, బరాబర్ పెడతాం వీడియో, నువ్వు కూడా తెలియాలా కదా వాళ్ళకి.
వీడియో ఎందుకు నువ్వు మార్చి తీసి మాట్లాడు, నువ్వు దొంగ కాదంటున్నావు, మార్చి తీసి మాట్లాడు. నువ్వు
చాలు.
చైన్ అయిపోయింది అయ్యాగో, ఆయన చైన్ అయిపోయింది. అరే
లేదా వీడియో ఆఫ్ చేయరు, తీసి మాట్లాడతాం.
మొత్తం ఇవన్నీ ఎక్స్ట్రా
నువ్వు తీ ఫస్ట్.
నువ్వు బండి ఆఫ్ చేసే భయ వీడియో.
మొత్తం చేపించినా నేను, ఇదంతా మొత్తం ఖరాబ్ చేసి పడేసిండు నాయన.
అన్నా ఇగో
వద్దు భయ్యా, ఇగో ఇట్లనే నీ దగ్గర 1 మంత్ ఉందనుకో నా చేతికి వస్తుంది బండి మొత్తం ఇరిగిపోయి.
బండి మొత్తం నీట్గా ఉందా అన్నా?
ఈ పాట ఇట్లా
నాకు
ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఇయ్యా
పట్టుకొని
అర్థమవుతుంది.
నేను బండి ఎంత అని
అయ్యో
అరే నాకు బండి
చెప్పా వీళ్ళకి.
50,000 అయింది.
కావాలిరా బే.
అయ్యో
ఏ అవి రెండు ఎట్టుకా?
ఏ వద్దు,
మళ్ళా
సరే ఇచ్చేస్తా.
ఏ వద్దు, పైసలు వద్దు, అవే నేను నీకు ఇస్తాను, నాకు ఇచ్చారా బే బండి.
లేదన్నా నేనైతే ఇయ్యా బండి.
లొల్లంతా వద్దే వద్దు.
నువ్వు
మేము నీకు పైసలు ఇస్తాం, నువ్వు కొత్త బండి కొనుక్కో.
ఏ ఆర్సీ ఏదో ఉందంటున్నావు కదా, ఆర్సీ నాకు ఇచ్చేసి నేను చేయించుకుంటా మళ్ళీ నా పేరు మీద.
లేదన్నా నేనైతే ఇయ్యానా బండి.
అరే లేకపోతే అరే ఆడు లేతలేరు రా బే, ఆడు ఏడున్నాడేమో, ఏడో
ఫోన్ చేయరా, ఆనాడు ఫోన్ లేపుతలేడా?
ఏ నువ్వు ఫస్ట్
వచ్చిండేమో రా బే.
ఏ నువ్వు ఓరు అడగను.
అవన్నీ మాటలు మాట్లాడకు. నువ్వు ఏగి తక్కువ మాట్లాడు, అర్థమైందా? నువ్వు ఏగి అని ఎవరిని అంటున్నావు?
ఏ నువ్వు చేయాలి
అదే కదా.
ఎందుకంటారు? లేపుతారు బరాబర్ లేపుతారు.
అన్నా ఇగో.
అరే నువ్వు తాళం ఇస్తే
ఏంది ఎక్కువ చేస్తున్నావు
ఏ
ఎందుకంటారు రా బే, నువ్వు
ఏంది నువ్వు?
అన్నా
తాళం ఈ ఫస్ట్.
తాళం మీ ఫస్ట్
తాళమియా అన్నా, తాళమియా ఏం చేసుకుంటారో చేసుకోరు అన్నా.
అరే ఏందిరా బే, అరే కంప్లైంట్ చేస్తే సెట్ అవుతాడు ఇక ఇది.
ఇచ్చుకోపోనా కంప్లైంట్ ఫోన్కి ఇస్తా ఇచ్చుకో. నేనైతే ఇయ్యా.
ఇచ్చుకుంటాం బరాబర్ ఇచ్చుకుంటాం.
ఇచ్చుకోపోమలా. ఏ నేను నువ్వు ఓరు చెప్పు.
తాళం నేను. నువ్వెవరు?
నువ్వోరు
1 మంత్ తర్వాత
నువ్వెవరు?
నువ్వోరు
ఎట్లనైనా ఇస్తాను ఇక నేను.
నువ్వెవరు? నువ్వు నాతో ఆర్గ్యుమెంట్ చేయకు.
నువ్వోరు. నేను బండి ఓనర్.
బండి మాది, బండి
అవునా?
ఆ బండి అయితే పోయి తీసుకొని ఓరు.
మాది. మరి మన తాళం ఇచ్చే తీసుకోవతాం,
ఇయ్యా నేను
ఎవరు?
తాళం
తాళం ఇయ్యా బండి ఇయ్యా.
ఎవరు? నువ్వు ఓడివి రాబాయి మరి.
ఇయ్యని ఎడికే తీసుకోవతాం,
నువ్వెవడివి?
ఏ నువ్వు
నువ్వెవరు?
మారా అరే
అరే తురే కొట్టకని చెప్పానా?
కొడతా బరాబర్ కొడతా.
బరాబర్ కొడతాం.
కొట్టరా బే.
ఓపిక ఉన్నంత వరకు ఎవరికన్నా.
అరే
అరే నువ్వు
ఎందుకు నొక్కుతున్నావా నువ్వు వాళ్ళని? రుబాబుగా ఏంది అసలు నీది? ఎవరిని చూసుకోలేకపోతున్నావు నువ్వు అంతగానో?
నన్ను నొక్కితే బరాబర్ నొక్. నేను ఒవ్వని చూసుకోలేదు.
ఏదో ఫోన్ ఏమన్నా
ఏంటి
ఆయన బండి ఇచ్చే భయా,
నువ్వు కూడా ఎక్కువ అయిపోతుంది.
అసలు ఎందుకు నొక్కుతున్నావు
నేను
నువ్వు అవన్నీ
నువ్వు?
ఒవ్వని అన్నా నేను బండి అన్నా.
చెప్పకు నాకు. బండి ఇచ్చే
ఏం చేసుకుంటారు చేసుకోరు.
అరే ఎందుకు ఇవ్వరా బే,
ఎందుకు ఇయ్యవు?
బండి అయితే
ఇవాళ బండి
మేము అనుకుంటామా అట్లా?
ఇయ్యా.
తీసుకొని ఇంటికి పోతాం మేము.
ఏం చేసుకుంటారు ఓరు మీరా?
ఎట్లా
మళ్ళా
సరే పోరు.
అరే 4 రోజుల నుంచి పెద్ద రుబాబు
బండి తీసుకొని పోతాం.
ఓరే అంటే నువ్వు కూడా వెళ్ళిపోతాం రా
అయిపోయింది. 4 రోజుల
పోనీలే అని
బే, ఇది పట్టుకోరా బే,
నుంచి నువ్వు కన్ను
మంచిగా మాట్లాడుతుంటే
చేయించుకుంటాం
ఎంత దూరం పోతారు పోరు.
చాలా యాక్టివ్.
పోరు ఎంత దూరం పోతారు పోరు.
తమాషాలు చేస్తుండేమో వచ్చి.
రా బండి పోగొట్టరా బే.
నాడు ఇంకో తాళం చేపించుకుందాం. ఏ నువ్వు చేయి పెట్టకు, జరుగు, వేరే తాళం చేపించుకుందామా?
ఆపు బండి. నువ్వు అన్నా అన్నా నేనైతే ఇయ్యానా.
నడు బండి తీసుకో నడు.
అరే ఇగో, అరే నాకు, అరే మా ఇంట్లో అందరు అడుగుతుర్రా బే బండి ఏదంటే అది దొంగ బండి అనుకుంటుర్రా బే మా ఇంట్లో గిట.
నేనైతే అన్నా అన్నా నేనైతే ఇయ్యానా. ఏమన్నా అన్నా అనుకోనేనా దొంగ బండి ఇప్పుడు
ఏమనుకున్నా దొంగ బండి కాదురా బే
అనుకున్నా దొంగ బండి
మీకు దొంగతనం
ఇది.
ఎందుకైతే మేము పైసలు ఇచ్చి
చేసింది అది.
అన్నా అమ్మా
కొన్నాము.
నేనైతే ఇయ్యానా.
అరే నువ్వు నూకకు రా బే.
నేనైతే ఇయ్యా.
అరే
నువ్వు ఏడికి పోతున్నావు భయ్?
చెప్తున్నా
భయా
ఆగు, మాట్లాడు.
ఫోన్ ఏమో నువ్వుకుంటుంటే ఏందిరా బే నీది?
ఏ నువ్వు ఆగు ఫస్ట్.
జరుగు భయా.
పోతే ఎవరు? పోతే ఎవరు? మేము లాస్ కావాలా అసలు? నువ్వు ఏమనుకుంటున్నావు అన్న? మస్తు ఇజ్జత్ ఇచ్చిన మా ఫస్ట్ ఆడబెట్టు.
నేను ఏమని అనుకుంటా భయా. నువ్వు జరుగు భయ బండి.
ఇగో నిన్న నీ కాడు ఉంది కదా, ఇలా మా కాడు ఉంటది.
ఇగో
నిన్న నీ కాడు ఉంది
లే ఇయ్యా బండి.
10
బండి ఇయ్యా
కదా.
రోజులు, 1 మంత్ కాదు కానీ 10 రోజులు పెట్టుకుంటా భయ్యా. తర్వాత వాడు ఎట్లనైనా చేస్తాడు.
అన్నా. నేనైతే బండి అన్నా. మీరు ఏమని చేసుకోరు. నేనైతే బండి ఇయ్యా.
ఇగో నువ్వు ఏడ పెడతా బండి తుక్కు తుక్కు
ఏం చేసుకో
మొన్న నుంచి అదే పట్టుకున్నా ఆయన,
అయిపోతుంది చెప్తున్నా.
సరే చేద్దాం.
పో
బండియా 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 అంటే
సరే
పో, ఏడికైతే
ఏందిరా
అరే ఆగు
ఆడిపో.
బే.
భయ్, ఏడికి పోతున్నావు?
భయా.
మాట్లాడు, మాట్లాడుతుంటే వెళ్ళిపోతావు.
తాళం ముట్టకు భయా. తాళం ముట్టకు,
అరే
సరే
తాళం ముట్టకు.
మాట్లాడితే
మాట్లాడు, మళ్ళీ ఏడికి పోతున్నావు?
సరే చెప్పు చెప్పు
అయిపోతుందా, క్లియర్ చేసుకో.
మాట్లాడుతుంటే వెళ్ళిపోతే ఎట్లా?
ఇగో 1 మంత్ అన్నావు కదా, 10 రోజులు
అన్నా. ఇగో బండి నేను బయట పెట్టా, నా దగ్గరనే పెట్టుకుంటా. మాట్లాడేది ఉంటే ఇట్లా మాట్లాడు.
నీ దగ్గర పెట్టుకుంటే మొత్తం గుడిసిపోతుంది రా బే, బండి మొత్తం ఖరాబ్ అవుతుంది.
సరే నేను గుడిచిపోతున్నా ఏమైనా వేసుకొని సరే చేపిచ్చే ఇస్తా నీకు, చేపిచ్చే ఇస్తా.
నేను 20,000 పెట్టి చేయించుకున్నది మొత్తము. వద్దురా బే, వద్దు
ఏమి ఇస్తావు బండా?
నీదంటున్నావా బండి?
వద్దు, నేను చేయించుకుంటా, నాకు ఉన్నాయి.
బండి ఇస్తావా?
1 మంత్ తర్వాత కొట్లాడదాం అంటారు పిఎస్లా. పిఎస్
పిఎస్ ఎందుకు డైరెక్ట్ కొట్టడానికి నీకు దమ్ లేదు.
సరే
ఓకే
కొట్లాడదాం.
అంటే పిఎస్, ఊ అంటే పిఎస్.
సరే దా కొట్లాడదాం, కొట్లాడదాం
కొట్లాడు దమ్ముంటే.
అరే ఓకే కొట్లాడదామంటే ఏందిరా బే
నీ ఆర్సీ ఎన్ని రోజులు ఏమొస్తా
అన్నా ఇప్పుడు
నువ్వు
నేను?
మీరే అని అంటారు, కొట్లాడదాం అంటుంది కదా.
ఏమనుకుంటున్నావు?
మరి నువ్వే మరి. అవును బై,
ఆడలతో ఆడను,
నేనైతే
అదే మొత్తం
ఆడలతో కొట్లానికి మొగను కాదా?
నీకు చేతనవుతున్నా మళ్ళీ అప్ప నుంచి పక్కన నిల్చున్నావు.
నిన్నంతే మన కట్టెలు పడుతురానా, కొడుతురానా, నూకుతురానా
అదే ఇంకా 5-6 మందిని తీసుకొచ్చింది భయ్యా.
మరి నీకు చేతనైతే ఆడ మూలకు నిల్చొని మాట్లాడుతున్నావు.
ఏం శాత ఏడ మూలం చేసిన నీ
ఆడ మూలకు
ఇది మాట్లాడితే సాల్వ్ అయిపోతుంది బ్రో.
ముంగట్నే ఉన్నా నేను, నీ ముంగట్నే ఉన్నా నేను, నీ ముంగట్నే
ముంగడ వచ్చి మాట్లాడు, ఆడ సైడ్ సైడ్ ఉంటే ఏమర్థమవుతుంది
ఫస్ట్ నీదే తప్పు, నువ్వు వాడి
ఉన్నా.
అన్నా?
కింద పెట్టి నా బండి పోయింది, 6 మంత్స్ నుంచి దోలు ఆడుతున్నా అది ఇది అంటే మనం
ఇగో ఏమన్నా చేసుకో, నేనైతే బండి అన్నా జరుగురి.
అరే
ఊరుకుంటారా అరా భయ్ ఈడ?
తాళం ముట్టకు బాయ్ చెప్తున్నా,
అరే మాట్లాడుతున్నాం కదా భయ, బండి తీసుకొని
తాళం ముట్టకురి, తాళం
అరే ఇగో మేము
పోతే
ముట్టకురి.
డైరెక్ట్ ఇంటికే రావాల్సి వస్తుంది రా భయ్. ఇక
వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ ఇంట్లో చెప్పి కొట్టి తెచ్చుకుంటే తక్కువ అవుతాడు.
అరే అరే అన్నా తాళం ముట్టకు అని చెప్పురి, ముందే చెప్తున్నా.
ఏడికి పోతావు భయ్యా? అరే భయ్యా ఆపు, అరే ఆపు సన్నీ ఆపా, ఆపు ఆపు దిగు దిగు. అరే ఆపు ఫస్ట్ మాట్లాడు, ఫస్ట్ మాట్లాడు. వేరు ఇక్కడ ఇవా ఇక్కడ ఎందుకు?
అన్నా తాళం ఇయ్యానా, తాళం ఇయ్యానా, ఎందుకు ఇయ్యాలి నేను తాళం?
అరే మొన్న నుంచి ఇట్లనే చేస్తుండవా, బండి తీసుకొని వెళ్ళిపోయిండువా చెప్తుంటా గిట ఇక్కడ.
బండి తీసుకొని ఎందుకు తాళం ఇయ్యా, తాళం అయితే ఇయ్యా, ఇయ్యానా నేను తాళం, తాళం ఇయ్యా, తాళం ఇయ్యా.
అరే ఎందుకు ఎవరా
సరే కూర్చుందాం, ఈయన కూర్చున్నాం, ఎప్పటిదాకా కూర్చుంటారో కూర్చుంటారు, కూర్చుందాం.
ఏడ కూర్చుంటావు? ఓడు కూర్చోడు ఈడ. నువ్వు నీకు
అన్న తాళం
నీకు పని పాట
ఖాళీ ఉంది.
ముట్టకన్నా మంచిగా ఉండదు, తాళం ముట్టకు,
లేదేమో, నువ్వు కూర్చుంటావేమో పొద్దున్న దాకా కూర్చోమన్నా కూర్చుంటావు, అర్థమైందా?
అరే తక్కువ కొట్టకురా భయ్, అర్థమైందా? పోనీ నువ్వు ఊరుకుంటారు ఇక్కడ తీసుకోవా
చాలా
తాళం ముట్టకు
సాని.
అయిపోయింది, మస్తు నూకేస్తుండు.
అరే తాళం మీరా భయ్, ఎందుకు?
ఇయ్యానా నేను తాళం? ఎందుకు ఇస్తా, ఎందుకు ఇయ్యాలా?
అరే హ్యాండిల్ లాక్ తీరా మేము చేపించుకో.
తీయానా నేను? తీయా, అంటిలోకి తీయా, ఏం తీయా, తాళం ఇయ్యా, ఏమి ఇయ్యా, ఏం చేసుకుంటారో చేసుకోరు. సరేనా?
అరే మొన్న నుంచి ఇట్లనే చేస్తున్నావు, బండి తీసుకొని వెళ్ళిపోయాడు నిన్న గిట పోనీమని.
ఇయ్యానా నేను బండి ఇయ్యా, ఏమి ఇయ్యా, ఏమైనా చేసుకోరి, రైటా? నేనైతే ఇయ్యా.
బండి అయితే ఇప్పుడు నీదే కదా భయ్ బండి మరి.
మరి ఏందిరా నాదేవా నేను ఆయనదంటున్నావా మొత్తం ఆయన
ఆయన ఇస్తలేడు, మళ్ళీ ఏం చేస్తాము?
ఏమంటారు నువ్వు అన్నావా 1 మంత్ తర్వాత మాట్లాడాను, 1 మంత్ తర్వాత రా అప్పుడు మాట్లాడదాం.
దగ్గర ఉన్నాయి. అదే 1 మంత్ నా దగ్గర పెట్టుకుంటున్నావా? ఆయన
ఉంటుంది.
ఏ
ఇంటలేడు,
ఇయ్యానా నేను? ఇయ్యా, నేను పెట్టుకుంటా.
నేను నీ కాడ పెట్టుకున్నాం పోనీ పాప, మనకి ఇచ్చినాం.
మొత్తం
నువ్వు మధ్యలో రాకు,
ఎందుకు రావద్దు,
రుబ్బుతున్నావు, మొత్తం ఖరాబ్ చేస్తున్నావా?
నువ్వు మధ్యలో రాకు, నేను వాళ్ళతో మొగన్, నువ్వు మొగన్వా, నువ్వు మొగన్, నువ్వు మధ్యలో
ఎందుకు రావద్దు, ఎందుకు మాట్లాడుతున్నావు? నువ్వు నీకెందుకు, నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
అరే
రాకు, నువ్వు మధ్యలో జరుగు.
బండి తాళం మీ చాలా అయిపోయింది.
అరే ఆమె బరాబర్ మాట్లాడుతుంది రా బే, నీకు ఎందుకు ఇక్కడ?
నా చెప్పా లేదానా, నువ్వు మాట్లాడేది ఉంటే మాట్లాడలేకపోతే వెళ్ళిపోతా నేను.
ఏదో
పో పో
పోతే
మాట్లాడినాం కదా నీకు
పో, బండి పెట్టుకో.
జరుగు మళ్ళా.
10 రోజులు నా దగ్గర పెట్టువా, 10 రోజులలో నీకు ఇచ్చేస్తా.
అన్నా ఒక్కరోజు పెట్టానా నేను బండి? ఒక్కరోజు కూడా
అరే నాకు ఉంచబోతే అయితే రా బే, రాత్రి అంతా నిద్ర వస్తలే, అర్థమైందా?
రాకపోతే నన్ను ఏం చేయమంటావునా? నన్ను ఏం చేయమంటావు?
ఏందిరా బే
బండి నాది, అది నీది కాదు. నా అన్నా నేను ఎన్ని రోజులు బాధపడ్డా నాకు తెలుసు, అర్థమైందా?
నువ్వు ఎట్లా చెప్తావు? మేము తీసుకున్నావా?
నీకు తెలియదా?
అబ్బా మస్తు పడ్డాడు.
బాధపడ్డట్టు ఇది తెలుస్తుందిలే మొత్తం.
ఇప్పుడు నీ గురించి చెప్తున్నావా?
అరే మేము కొనుక్కున్నాం రా బే, నువ్వు అప్పటి నుంచి లేనిది ఏ వీడియోలలో చూసి పట్టుకుంటా అంటే ఎట్లుంటుంది రా బే?
తెలుసు కదా, వదిలేసానా అన్నా? అన్నా నేను షోరూమ్ నుంచి కొన్న బండి అది.
ఇగో నాకు ఎవడైతే అమ్మిండో వచ్చిన దాట ఉండే, నేను ఎట్లా పట్టుకొస్తారా బే?
అని వచ్చినాక మాట్లాడినా నేను ఇయ్యానా బండి?
ఆడొస్తాడు.
ఆడు వచ్చినప్పుడు మాట్లాడు మళ్ళా.
కదా ఈడ.
అదే లేడు వాడు, వాట్సాప్ కాల్ చేస్తే కూడా కలుస్తలే, లేపుతలేడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడు
నేనైతే ఇయ్యానా బండి, ఏం చేస్తారో చేసుకోరు.
ఆడ అమ్మినోడు దొంగోడా, ఈయన
ఈడు దొంగోడా, ఏం
ఈయన
దొంగోడా, ఈయన.
అర్థమవుతలేరా నాయన.
ఉన్నట్టు నమ్మిన వాడికంటే
ఏ నాకు తెలిసి వీళ్ళు ఇద్దరు దోస్తులేమారా అవి, నాకు అదే అనిపిస్తుంది. ఆడ వెళ్ళిపోగానే నేను చెప్తారా అబ్బాయి అది అని చెప్పి ఇన్కిట ఆర్సీ
మీరు
తమాషా.
పంపించేసి కథం.
దోస్తులే అనుకోరి, ఏమని అనుకోరి, బండి అయితే నేను
ఏ కొట్టి గుంజుకోపో, తమాషా చేస్తున్నావు పెద్ద.
ఇక అట్లనే చేస్తాం ఇక, ఊరికే
సరేనా?
మస్తు అయిపోయింది ఇజ్జత్
ఊకనొక ఎక్కువ అయిపోతుంది.
ఏం కాదన్నా మీతో, ఏం కాదు సరేనా?
ఇచ్చుడు. నీతో కూడా ఏం కాదు, అర్థమైందా?
ఏం కాకపోతే పో మళ్ళా.
ఇందాక ఆడనే పెట్టినావు రెండు కొట్టి తీసుకొని ఒక సెకండ్ పోనీ ఇజ్జత్ ఇచ్చి మాట్లాడుతున్నాం, పైసలు ఇస్తామంటున్నాం. ఇంకా ఇగో అవన్నీ కాదు, ఎంత ఇమ్మంటే చెప్పాలి, తీస్తాం బండి ఇచ్చేసి, అంతకంటే ఎక్కువ మేము
అదే కదా,
ఒక్క రూపాయి వద్దు నాకు, ఒక్క రూపాయి వద్దు.
చేయం. నువ్వు మాకు మరి,
ఒక్క రూపాయి అంటే మాకు బండి కావాలిరా బే,
నేను ఒక్క రూపాయి
నువ్వు మాకు మరి, మేము కొత్తది కొనుక్కుంటాం,
మాకు బండి కావాలా.
మీరు నాకు ఇచ్చి కొనలేదా?
మేము ఇచ్చినాం దగ్గర.
నువ్వు ఇచ్చి కొన్నావా నాకు?
అరే వేరే ఇచ్చి ఉన్నాం కదా బే,
నువ్వు ఇచ్చినావా?
అరే అరే రబ్బీ, మేము ఎత్తుకొచ్చుకున్నాం మరి ఏంది మరి
నువ్వు ఇచ్చినావా? అరే తురే మంచిగా మాట్లాడు. నువ్వు ఇచ్చినావా?
బరాబర్
ఓపిక పోయింది పో.
మాట్లాడతారు మళ్ళా, నువ్వు అట్లా చేస్తున్నావు మళ్ళా.
ఒప్పుకోపోతే వెళ్ళిపో.
నువ్వు ఇంక ఇవే విన్నావు, ఇంకా వేరే వినేదాకా చూసుకోక, అర్థమైందా?
అరే నేను
చెప్పు దెబ్బలు తింటావు అన్న ఇష్టంగా, నాకు ఓపిక పోయింది అనుకున్నా, మస్తు గమ్మున ఉంటున్నా ఇన్ని రోజుల నుంచి.
సరే ఏం కాదు, ఏం కాదు.
ఏంది సరే?
తాళమే మేము వెళ్ళిపోతాం.
నువ్వు కూడా ఆడామా అని చెప్పి గమ్మున ఉంటున్నా, లేకపోతే నేను కూడా చేయలే పట్టేస్తున్నా ఎప్పుడు.
లేకపోతే లేపట్టు లేవట్టు చూసా, లేవట్టు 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 ఫస్ట్, అర్థమైందా?
నువ్వు అయ్యో ఆడా అని కాకపోతే అన్నా, అయ్యో
చాలా మాట్లాడుతున్నావు,
అవన్నీ ఆమె దగ్గర మాట్లాడ.
అన్నా ఆడా అని
ఏ జర్రా బే, నువ్వు జరుగు
అర్థమైందా?
అన్నా నువ్వు జరుగు.
సరే.
ఆయన బండి ఆయనకి ఇచ్చేసారు అది.
అరే నువ్వు బండి తీయరా బే, అరే తీరా బే, ఇట్లా హ్యాండిల్ లాక్ the.
ఇయ్యా నేను బండి
తాళం హ్యాండిల్ లాక్ చేసిండ్రా బే.
ఈ రవ్వట్టు పోతావని చేపించుకోవచ్చు.
ఆయన బండి ఆయనకి ఇచ్చేసి అయిపోతుంది.
బండి అన్నా, బండి నాదన్నా అది.
అరే ఆయన ఒక్కడున్నారు, మీరు ముగ్గురు ఉన్నారా? నా దగ్గరకు మండి తాళం తీసుకోలేకపోతురు.
ముగ్గురు ఐదుగురు వచ్చినా ఏం చేయరు
ఆయన దేయరా.
అవునా?
అరే నువ్వు అట్లా మాట్లాడకరా బే,
అబ్బా అంత నువ్వు మాకు
అన్నా. మీరు
అర్థమైందా?
పనికిరాదు.
వేస్తారు అట్లనే చేస్తారు అన్నా.
ఇష్టం లేదు.
బండి నేను ఏమని చేసుకోరు.
అరే బండి అంటే వాళ్ళ ఇంట్లో పనులు ఉన్నాయి భయ,
అరే నువ్వు అక్క నువ్వనే చెప్పురా. అరే నేను
నాకు కూడా ఉన్నాయి భయ
ఎట్లా?
ఎటు ఓనికి అయితే లేదురా బే, నేను
పండ్లు, నాకు కూడా ఉన్నాయి పండ్లు, నేను కూడా పోయేటివి
సరే
అరే నీకు అడిగితే మీ
ఉన్నాయి.
ఏం పనులు ఏమోరా.
దోస్తులు ఇస్తారు.
నీది ఏందో అది చూపించి, అది ఏమంటారు, నీ ప్రూఫ్ చూపించినావు కదా, ఈయన కూడా చూపించిన ఆయన బండి.
మొన్ననే చూపించిన, ఆయన చూపించాలే, నాకు ప్రూఫే చూపించాలి.
అరే నేను చూపిస్తాను చెప్పిన 10 రోజులు ఆగు పోయి అన్న.
అదే అన్న నువ్వు ఆగు,
అరే కాల్ ఆన్సర్ చేస్తలేడు.
అరే మా కమ్మినోడు ఫోన్ లేపుతలేడు భయ, మేమేం చేయాలా?
బండి నా లేకపోతే నేనేం చేయాలి భయ?
అరే అప్పటిదాకా నా దగ్గర ఉండను, నేను కట్టినందుకని ఉండని బా, నేను అంతనం కట్టి
నేనైతే ఇయ్యా భయ.
సరే ఇచ్చేసే ఇక
లే అన్న,
వేస్ట్ అవుతుంది మళ్ళా.
బండి అయితే, ఆయన బండి అయితే ఆయనకి ఇచ్చేసి ఇప్పుడు దానివల్ల ఇప్పుడు ఖాళీ పిల్లి.
ఇగో అన్న, ఇగో బండి ఇన్ని నెలలు ఉందన్న, ఇన్ని నెలలు ఉంది. నేను మొన్న చూసినా మాట్లాడినా, మొన్న వెళ్ళిపోయినా, నిన్న చూసినా బండి తీసుకొని వచ్చిన.
అవును,
అదేదో
నేనైతే అన్న బండి ఏం చేసుకుంటారో చేసుకోరు అన్న. నేనైతే బండి
ఇయ్య అంటే ఏం చేసుకుంటావు మరి బండిని?
ఇక నువ్వు ఆ దగ్గర ఉన్నప్పుడన్నా
ఏమన్నా చేసుకున్నా, నేను
ఇప్పుడు ఈయన బండి కదా.
పట్టుకునే ఉన్నారు అవి, నా దగ్గర ఉన్నప్పుడు పట్టుకుంటే ఎట్లు?
ఏమైనా చేసుకుని నేనైతే బండి అన్న కుల్ల
ఇగో అవన్నీ కాదు తాళం మస్తు అయిపోయింది, మస్తు ఓపిక చూసినాము, అర్థమైందా?
తాళం ఇయ్యా నువ్వు నాకు తెలియదు, నువ్వు పక్కకి ఏ జరగా,
ఏ తాళమి ఫస్ట్, ఏ నువ్వు తాళమి అర్థమైందా? ఏంది ఎక్కువ చేస్తున్నావు? మస్తు అయిపోయింది తాళం, లేవడతా బరాబర్ చెప్పు కూడా
ఏ నువ్వు చేయలు లేవాట జరుగు చెప్తున్నా అన్నా.
అరే నువ్వు మాట్లాడకరా బే, నువ్వు ఆమె
లేవడతా నాకు.
అన్నా ఆమె ఎందుకు వస్తున్నా అన్నా.
వస్తుంది. అరే ఎన్నని అంటది రా బే,
ఇగో నా దగ్గర రా.
ఓపిక ఇన్ని రోజులు మస్తు మస్తు ఫోన్ ఇయ్యన్నా
ఇగో అన్నా దూరం పెట్టి
నీ దగ్గర రాక. అరే
ఇయ్యన్నా మా ఎందుకు భయం
మాట్లాడు.
సరే
అవుతుందా?
అన్నా ఇగో
అది ఏదో ఫీల్ అవుతున్నాను ఆయన ఇప్పుడు.
ఇంకో ఆడల మీదకి ఎగురుడు కాదు బ్రో, ఇచ్చేసేయి.
అన్నా ఇగో ఆడామని చెప్పి నేను దూరం దూరం మాట్లాడుతున్నా.
లేకపోతే
ఎందుకు ఇస్తావురా బే?
ఆమె మీ మీదకి వస్తుంది చెప్పానా?
లేకపోతే
ముందే చెప్తున్నా,
ఆమె అట్లనే చేస్తుంది కానీ
ఏ
ముందే చెప్తున్నా అన్నా.
ఆమె అట్లనే చేస్తుంది.
ఇగో తన్నులు తింటావా ఇస్తావా? ఇప్పుడు వీలు కాదు, నేను కొడతా చెప్తున్నా. మస్తు అయిపోయింది,
అన్నా ఇగో
మస్తు అయిపోయింది. అన్న లేదు గిన్న లేదు ఎవ్వరు లేదు.
ఆడామె మధ్యలో వస్తుంది, చూసుకొని మాట్లాడు.
తీసుకుంటా
ఎందుకు
బండి ఇచ్చేయి.
బే. అరే మీ మమ్మీ డాడీతో మాట్లాడతారా బే?
ఏ బండి తాళం,
ఇక్కడ ఫోన్ అమ్మ మీ ఇంట్లో మాట్లాడు.
ఆ మీ ఇంట్లో మాట్లాడదాం, ఫోన్ చేయి.
అన్నా ఎవ్వరికి అన్నా నేను ఫోన్
ఇన్ని రోజులు ఏంది మీ కొడుకు వచ్చి ఇప్పుడు తీసుకుంటున్నా ఏందిరా బే?
ఏ అరే తీసుకోరు భయ్యా
అరే మంచిగా
సరే తాళం అయితే ఇచ్చేసేయి
అన్నా తాళం.
అడుగుతున్నాం.
బ్రో.
అన్నా ఇగో మంచిగా చెప్తున్నా, నేనైతే బండి ఇయ్య, తాళం ఇయ్య, ఏం చేస్తారో చేసుకోరు.
నువ్వు. ఏగో మేము కూడా మంచి చెప్తున్నాం. తాళమి తాళమి ఎందుకు భయం అవుతుంది?
అన్నా ఇగో ఏమైనా దూరం పెట్టి మాట్లాడురా అన్నా.
చంపదబ్బా ఇప్పుడు చెప్పు తీసుకొని కొడితే చెప్తున్నా.
నేను కూడా కొట్టేసా.
మంచిగా కొట్టు కొట్టు చూస్తా కొట్టు. ఫస్ట్ తాళమి అవన్నీ బైక్స్ నాతో చెప్పు.
తాళం ఇయ్య ఏమి
ఏ ఇగో నువ్వు నేను ఇంతసేపు ఇన్ని రోజులు సైలెంట్.
ఏ నువ్వు మాట్లాడినట్టు నన్ను.
ఏ నువ్వేం ఏ ఫస్ట్ చేయి, నువ్వు చేసి మాట్లాడు, అర్థమైందా?
అరే నువ్వు ఆడంతో అట్లానే మాట్లాడుతావు అబ్బాయి, మంచిగా
అన్నా ఇగో
ఆడవాళ్ళతో ఎట్లా మాట్లాడుతున్నావు?
మాట్లాడేవా?
ఆమె అన్నా ఆడామె అని చెప్పి నేను మంచిగా మాట్లాడుతున్నా,
ఏం మాట్లాడుతున్నావు?
లేకపోతే
కొడతా గిడతా
లేకపోతే కొడుతున్నా నేను కూడా.
కొట్టు కొట్టు చూస్తా కొట్టు.
అంటున్నావు.
అన్నా దూరం చెప్పురా
కొట్టు.
కొట్టుడు గిట్టుడు అన్నీ ఆగు, నువ్వు అప్పటి నుంచి
అన్నా.
అరే
చూస్తున్నా
ఏమైందన్నా?
అరే అరే ఓ కొట్లాడుకురుబా మీరు.
తాళం ఇచ్చి మాట్లాడండి.
ఏమైందన్నా?
తాళం ఇచ్చేసి ఫస్ట్ నువ్వు తాళం ఇచ్చేసి
అరే మీరు ఇట్లానే సీరియస్ అవుతుంది అమ్మ. అరే ఇక్కడ ఈరా మీరు తాళం గమ్మున
తాళం ఆడవాళ్ళ మీదకి ఎగురుకుంటా గిరుగుకుంటా
అన్నా
తాళం తాళం.
తాళం ఇచ్చి
మీరు పట్టుకురా, నేను పట్టుకున్నా అన్నా.
అరే ఇక్కడ ఈరా బే, నువ్వు రా బే, తాళం ఇచ్చి మాట్లాడరా బే.
ఇయ్యాలా తాళం? అన్నా తాళం ఇయ్యానా?
నువ్వు ఎందుకు డక్కలు కొడుతున్నారా బే? మేము కొట్టినామా?
మీరెందుకు కొడుతురానా?
మేము
కొడతారు మళ్ళా.
మరి మీరెందుకు కొడుతున్నా?
మంచిగా
అన్నా
ఒకటే
మాట్లాడుతున్నాం నువ్వే.
గడి
ఎగురుతున్నావు అప్పటి
డక్కలు అన్నా
తాళమి.
నుంచి గమ్మున.
అరే అమ్మ,
తాళం ఇయ్యానా? తాళం ఇయ్యా.
దమ్ముంటే చేతులతో నూకోకు నూకోకు ఇట్లా.
ఏ నువ్వు చేతులు మూతుకు
ఎందుకు నూకుతున్నావు?
అరే నువ్వు ఆ మీదకి ఎందుకు
నూకుతురా? ఆమె
తాళం
పోతున్నారా బే?
నూకుతున్నా,
ఇచ్చి మాట్లాడు.
ఎందుకు నూకుతున్నావు?
నన్ను ఎందుకు నూకుతురు?
ఎందుకు
నన్ను
తాళం ఇచ్చేసి
నూకుతున్నావు?
అన్నా తాళం ఇయ్యా అన్న. నేను తాళం ఇయ్యా, నేను ఇయ్యా తాళం.
తాళం ఇచ్చేసేయి. తాళం ఇచ్చేసి ఆయన తాళం ఆయనకి ఇచ్చేసి
తాళం ఇయ్యా అన్నా,
అరే
ఎందుకు ఏమంటే ఇయ్యాలరా బే, మాకు బరాబర్ ఇవ్వాల.
నేను ఇయ్యా బండి ఇయ్యానా?
ఇచ్చి తీసేసుకో గమ్మున.
లేకపోతే పంపించ నేను.
నేనైతే ఇయ్యా, నేను బండి తీసుకొని అయితే పోతాను.
నువ్వు ఎట్లా పోతావు? నువ్వు ఇట్లా మేము ఇట్లా ఇట్లా కూర్చుంటాం.
తను పోనీయకురే, మంచిగా తన్నులు తిని పోతాడు.
అదే కదా,
పోనీయ
ఎవరు నేనా?
అదే కాలేదు.
నువ్వే మస్తు ఓపిక మస్తు పోయింది.
తాళం
అన్నా నేనైతే తాళం ఇయ్యా
ఇది కూడా పంపించం రా బే.
నువ్వు ఎట్లా పోతావు చూసుకో.
పో ఫస్ట్ తాళం మీరా బే, మేము వెళ్ళిపోతాం.
అన్నా, నేనైతే ఇయ్యానా
అరే అరే ఒక 10 రోజులు ఆగడానికి ఏమైంది రా బే
ఇచ్చేసినావు అనుకో అయిపోతుంది.
అరే
నీకు?
అరే
అలా కొట్లాడి
తాళం గలీజ్ చేసుకోకు.
అటు ఇటు ఏం చుట్టూ
తన్నులు తినేదాకా చూసుకోకరా బే.
సరే అన్నా ఇగో ఉబ్బలతో ఏం కాదు,
తిప్పుతున్నావు?
అదే ఏందేం కాదురా బే,
నీతో ఏం కాదు.
నేనైతే తాళం ఇయ్యా బండి, అర్థమైందా?
ఎవరితో ఏమవుతుందో ఏం కాదు, అందరు తెలుసు.
తాళం
కానీ
మళ్ళీ ఏం కాదని చెప్పి
వస్తున్నాం
సరే ఇచ్చి
తెలిసి నేనైతే ఇయ్యానా బండి,
కానీ ఇక్కడ
గమ్మున బండి ఇచ్చేసేయి.
గమ్మున ఇయ్యా బండి ఇయ్యా.
గమ్మున బండి ఇచ్చేసినావు అనుకో అయిపోతుంది.
నేనైతే బండి ఇయ్యానా, మునుకుల్లో చెప్తున్నా.
ఎట్లా మేము కూడా చేస్తాం.
అరే ఫస్ట్ నుంచి
నేనైతే బండి
బండి ఇచ్చేసేయి,
అదే పట్టుకుంటాను ఆయన, బండియా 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 అంటే అరే మీకు పుణ్యానికి వచ్చిందా అరే బే మాకు పైసలు?
అన్నా, నేను బండి ఇయ్యా అన్నా. అన్నా అది ఒక్కటే పట్టుకున్నా, నేను బండి ఇయ్యాను. నాకు పుణ్యానికి వచ్చిందా?
బండి ఇచ్చేసే.
నాకు పుణ్యానికి వచ్చిందా
ఏయ్
అరే ఏందిరా
అంటున్నా.
నువ్వు
బే ఇట్లా
మరి మా వీళ్ళకి పుణ్యానికి
మాస్క్ తీసి మాట్లాడు.
మాట్లాడుతున్నావు?
వచ్చిందా?
నువ్వు మాస్క్
ఏ మాస్క్
మేము లక్ష
దొంగవా?
వీడియో ఆఫ్ చేయి,
రూపాయలు
దొంగ అన్వా?
వీడియో ఆఫ్ చేయి, వీడియో ఆఫ్ చేయి.
దొంగ అన్వా? మాస్క్ తీరా అబ్బాయి, మాస్క్ తీ.
మా కొంచెం మాస్క్
ఫోన్ మస్తు అయిపోయింది.
అన్న అరే తురే కొడుతుంది,
తెలుస్తుంది మళ్ళీ.
తీ
మంచిగా మాట్లాడమని చెప్తున్నా.
అంటది రా బే,
మాస్క్ది
అరే
అంటది కొట్టేదే
మాస్క్ది
తురే కొట్టు.
కొట్టాలి కొట్టు.
మాస్క్ది మాస్క్ది నువ్వు ఫస్ట్
ఏయ్ నువ్వు చేయలేవాట చెప్తున్నా
పోనీమా నేను ఊరుకుంటే ఎక్కువ
మాస్క్ది.
మధ్యలోకి
అన్నా.
చేస్తుండేడు.
ఎందుకు ఆడోళ్ళ మీదకి ఎందుకు పోతున్నావు నువ్వు?
ఏ ఆగు.
జరు
ఆడామె నా మీదకి వస్తుందా, నేను ఆమె మీదకి వస్తున్నా
మరి ఏంది మరి ఓపిక?
గమ్మున ఏ బండి తీసుకొని వెళ్ళిపో పోయి.
అన్నా? నేనైతే అన్నా ఏమన్నా చేసుకో,
ఏ నాకు కోపం వచ్చింది అనుకో ఎవ్వరికి కాకుండా ఇలా కొట్టేస్తాను చెప్తున్నా.
అరే ఈరాబే మదకాడ
ఇరగొట్టు ఇరగొట్టు ఇరగొట్టు.
నీకొద్దు ఆయనకొద్దు, పో పో.
బండి నీది కాదేమో అందుకే ఇరగొట్టు అంటున్నావు.
నేను చేయించుకున్నా మళ్ళీ నాకు
ఏం
ఏ
ఉద్యోగం ఉంది.
చేయించుకుంటావు?
దొంగవాడు అందుకే మాస్క్ పెట్టుకొని వస్తున్నా 4 రోజుల నుంచి.
అటు అటు పోయి వేసుకున్నా.
నేనైతే
రిలీజ్ చేస్తున్నావు బే నువ్వు మొత్తం.
నన్నేం చేయమంటావు అన్నా?
అవో ఎట్లా చూస్తుర్రు మా ఇజ్జత్
నన్నేం చేయమంటావు?
మాస్క్ తీరా అబ్బాయి,
అంతా పోతుంది ఈడ.
నా ఇజ్జత్ కూడా
మాస్క్ తీ.
ఇటు రారా బే నువ్వు, ఇటు రా మాట్లాడు.
పోతుంది, నీదే పోదు ఇజ్జత్, నాది కూడా పోతుంది.
మాదేం పోదు, మేమేం దొంగతనం చేయలే, పైసా పెట్టి కొన్నాం.
అదే కదా పైసా పెట్టి
పెట్టే కొన్నా, నేను కూడా పైసా పెట్టే కొన్నా.
మాస్కులు పెట్టలేము, తుక్కు తుక్కు కొడతారు. పో మాస్క్ తీ ఫస్ట్.
అదే కదా
ఓ నేను అన్నా సరే అన్నా, నేనైతే
నిన్నే ఇంకోవాడిని.
బాయ్.
బండి అన్నా, నేను పోతా సన్నా, నన్ను ఇంకా పిలవకు
ఏం పట్టుకున్నారా బాయ్,
పోతా కాదు, బండి ఇచ్చేసి వెళ్ళిపో.
అరే ఏడికి పోతావు భయ? ఊకే పోతా పోతా అంటే ఏడికి పోతావు చెప్పు.
అన్నా. నేనైతే అన్నా బండి, నేను పోతున్నా రైటా?
బండి తాళమి
తాళమియా బండియా ఏమెటా
ఏదైనా ఒకటి పెట్టి పోరా బే, నీ ఐడి ప్రూఫ్.
ఈ ఫోన్ పెట్టురా అబ్బాయి.
ఐడి ప్రూఫ్ ఇచ్చి పోరా బే, ఆధార్ కార్డ్ అనే ఏదన్నా.
ఐడి ప్రూఫ్ నా ఆర్సీ పెడుతుందా మళ్ళీ మా ఇంటికాడికి రా, ఆర్సీ ఇస్తాను
మళ్ళీ మీ
ఆర్సీ కాదు, ఇగో
నా బండి ఆర్సీ ఇస్తా
ఫోన్లో వాట్సాప్ చేయరా బే.
బండి గమ్మున ఇచ్చేసే బ్రో. ఇగో వద్దు కొట్లాటలు, గమ్మున ఇచ్చేసినావు అనుకో అయిపోతుంది.
అన్నా. ఇగో బండియా, నేనైతే ముందే చెప్తున్నా బండియా.
బే
నీ బండి ఆర్సీ చూపి
నీకు ఎంత కావాలి చెప్పు, పైసలు ఇచ్చేస్తాం.
అరే 5 రోజులు ఆగరా, ఆడు చేస్తాడు కాలు, ఆడు బిజీ ఉన్నాడేమో.
నాకు ఇప్పుడు చూపి అన్నా, నాకు ఇప్పుడు చూపి,
ఇప్పుడు చూపి అంటే ఎట్లా చూపిస్తారా బే?
అంటే ఆడ నైట్ టైం ఈడ బయట దేశంలో.
నేను చూపి అన్నా నా బండి ఆర్సీ
ఇప్పుడు ఏంది భయ్ బండి తాళం గుంజుకో గమ్మున, ఊకే
ఇస్తలేడువా ఎన్నిసార్లు
అన్నా. ఇయ్యా అన్నా,
ఊకే ఎన్నిసార్లు అడుగుతావు?
చేయాలా?
ఇయ్యా తాళమియా అన్నా, తాళమియా.
అరే పట్టుకోరా బే ఇక్కడి. రే చెయ్యి.
ఇగో తాళం అన్నా,
అయ్యా
అరే నువ్వు ఆయన మీదకి ఎందుకు పోతున్నావు?
చేలు అన్నా, చేలు గీలు పెట్టకూరి, చేలు గీలు
నీ మంచి అడుగు. అరే
అరే నువ్వు ఎందుకురా
పట్టుకోకు.
అరే సరే చైలు పెట్టాం, తాళం ఇచ్చేయి.
నూకుతున్నావు?
దూరం ఉండు, దూరం ఉండి మాట్లాడు,
చైలు తాళం ఇచ్చేయి,
ఎందుకు మళ్ళా మాకు రావా నూకనికి?
దూరం ఉండి.
తాళం ఇచ్చేయి.
నూకనికి రావా?
ఒక నిమిషం కాదు, మంచి
అరే ఇక్కడ
ఏమైనా
మంచిగా
అయ్యా తాళం గుంజుకో, జోబులో కానీ చేయవే, జోబులో చేయవే, జోబులో చేయవే.
ఏ
అరే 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 జోబులో చేయవే.
అన్నా మంచిగా మాట్లాడు
మనం మంచిగా మాట్లాడుతున్నా అంటే నువ్వు అన్ని తాళం
అన్నా. ఇగో నువ్వు డక్కలు ఈకలు కొట్టకూరి,
ఏ సన్నీ
చైన్ అయిపోయింది అయ్యాగో, ఆయన చైన్ అయిపోయింది. అరే అరే ఆగురి భయ్యా, ఎందుకు
డక్కలు ఈకలు కొట్లాడకూరి,
మా పాములు అంటున్నాను.
కొట్లాడుతురు?
కొట్లాడకోకరి.
డక్కలు ఈకలు కొట్లా,
అరే ఆయన చైన్ అయిపోయింది అగో,
ఇగో రాకెట్ ఏడ పడ్డది రా బే.
దూరం ఉండి మాట్లాడుర్రి,
సిల్వర్ చైన్ ఇది ముందే.
దూరం ఉండి మాట్లాడుర్రి.
అరే ఆగురు ఆగురు, అరే కొట్లాడుకోకురు ఆగురు.
డక్కా గిక్కా కాదు, అర్థమవుతుందా?
అన్నా ఇగో డక్కలు ఈకలు కొట్టకూరి.
అరే గో అయ్యా అరే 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 భయ్యా, అరే అరే
నరేష్ చెప్పారా,
అన్న
అయ్యా అయ్యా అరే మనోడే మనోడే, అరే
నరేష్ చెప్పారా అన్నా? ప్రాంక్ అన్నా,
ఏం prank
prank
prank prank prank
పోయి?
అరే మనోడే మనోడే భయ్యా
prank ఎందుకు సీరియస్
prank prank
మనోడే.
అవుతారు?
ఎందుకట్లా మాజీ
చెప్పురా.
ఏడు మనోడే, ఏడు నేనే చేపించిన.
మాజీ ఏం కాదు అగో.
అరే మరి ఏం చెప్పారు ఏంది భయ్ అప్పుడే?
నేను అప్పటి నుంచి తాళం ఇస్తలేడు అని చెప్పి సీరియస్ అవుతున్నా.
నేను ఒక్క వీడియోకే ఖతం చేద్దాం అనుకున్నా, ఇది జర సీరియస్ అవుతుంది మంచిగా ఉంటుంది అని చెప్పి, జర సోషల్ మెసేజ్ ఇచ్చినట్టు గిట్ట ఉంది అని చెప్పి నేను చేసినావా? మీరు ఇంకా రియాక్ట్
నేను కొట్లాడు, నాకు కోపం వచ్చింది అప్పటికి.
ప్లాటినం చైన్ అయిపోయింది. ప్లాటినం
మళ్ళీ ఎవరికైనా కోపం రాదా? ఇక నా చేతి
నా గోర్లు వేసిపోయింది.
నేను నిజంగానే కొట్లాడా, చైన్ గీన్ అన్ని అయిపోయినాయి వారికి.
అయ్యో
అయ్యా అందుకే మళ్ళీ సీరియస్ అవుతుంది అని చెప్పి చెప్పేసిన. లేకపోతే ఇంకో వీడియో చేద్దాం అనుకున్నా మంచిగా, లేకపోతే ఛీ మీరు క్యాన్సిల్ చేసిర్రా.
ఏందో ఏమో
మరి అంత సీరియస్ అవుతారా ఎవరైనా?
మరి ఎంతసేపు అది బతిమలాడి బతిమలాడి
మెల్ల ఇట్లా హోటల్లో టక్క టిక్క అసలు నిన్ననే
ఇట్లా కొట్టాలి.
మెల్లగా డగ్గ కూడా తీస్తారేమో ఇట్లా తాళం.
ఆ బండివి అన్నీ ఉన్నాయి, కాకపోతే ఇందేర పెట్టినా నేను ఆర్సీ గీర్సీ అవన్నీ ఇందేర పెట్టినా. ఇట్లాంటివి చాలా అవుతున్నాయి అని చెప్పి మేము ఒక పబ్లిక్కి మెసేజ్ ఇద్దామని చెప్పి నేను ఈ వీడియో చేద్దాం అనుకున్నా. అంతేగాని ఇదేమో స్క్రిప్ట్ వీడియో కాదు, ఏం కాదు, ఇది ఒక కంటెంట్ అన్నమాట. మీరు దాని లేకనే తీసుకోర్రి. అలా మా అందరికి తెలుసు, నీకు హారికకి, నీకు హారికకి తెలియదు అంతే, మా అందరికి తెలుసు, నేనే తెలియదు, మా ముగ్గురికి తెలుసు, తెలుసు తెలుసు.
అంటారు అందరు. ఉట్టి ఉట్టి మా ముగ్గురికే తెలుసు అంతే. మా ఆయనకు తెలియదా? మా ముగ్గురికే తెలుసు, మీ ఇద్దరికే తెలియదు అంతే.
అవునా? నేను ఇట్లా బండి మీద పోతుంటే స్పీడ్గా నేను నిజంగా తీసుకోవచ్చునేమో బండి ఆపినా.
ఏ లేదు అట్లా చేసినాం ఇక.
కాల్పీలు 10 రూపాయలు చైన్ తెంపేసి అట్లా.
10 రూపాయలు 3000 రాదే. సో గైస్ ఇది ఏం కొన్ని ఇది చేసే వీడియో కాదు, ఇది ఇట్లాంటివి చాలా అవుతున్నాయి అని చెప్పి నేను ఈ వీడియో చేద్దామని అనుకున్నా అంతే. ఇంకోటి ఓఎల్ఎక్స్లో కొన్ని దొంగ బండ్లు అయితే ఉన్నాయి.
లింక్స్
అట్లనే మా ఫ్రెండ్ ఒకంది ఆ మాస్ట్రో బండి కొన్నాడు, కాకపోతే ఫస్టే పైసలు కొట్టేసేయమన్నాడు. వీడేం చేసిండు, కొట్టేసిండు, నీ బండి ఈడుంది ఆడుంది అని చెప్పి పేకిరు అనమాట. ఓఎల్ఎక్స్లో మెయిన్ ఇట్లా స్కామ్ జరుగుతుంది, కొంచెం చూసి ఉండండి అంతే. నేను దానికోసంచే ఈ వీడియో చేసిన అంతే.
1 వీక్ తిప్పుకురా ఆయనని.
1 వీక్ తిప్పుకోరా అని పాపం
ఇచ్చిరా లాస్ట్.
ఇచ్చిరా నా బండి? ఇయ్యలే కదా.
ఇయ్యలే ఇయ్యలే పోయింది,
లేదు బండి ఇయ్యలే, తిప్పుకురా.
బండి పైసలు
పైసలు పోయినాయి,
బ్లాక్ సిమ్
పోతాయి.
60,000 పైసలు పోయినాయి, అన్నీ పోయినాయి మొత్తం.
బ్లాక్ అన్ని బ్లాక్ అయిపోయినాయి.
సో మీరు కూడా జాగ్రత్త ఉండే, ఏ లింకులు పడితే ఆ లింకులు తక్కువ కొన్నాను కొనకూరే, ఏది కొన్నా
ప్రతి ఒక్కటి అడుగుండి, బండికి సంబంధించిన ఏ పేపర్ అయినా కరెక్ట్ ఉందా లేదా చూసుకోండి, రిజిస్ట్రేషన్ అయినాకనే బండి తీసుకోండి అంతే.
డబ్బులు కూడా అప్పుడే కట్టండి, ఎంతకన్నా మంచి.
లేకపోతే ఇట్లా లొల్లీలు అవుతాయి, అందరు కొట్టుకొని రక్తాలు ఇక్తలు అవుతాయి.
లైవ్ లో పోయి కట్టురి. మనం పోయినాం లైవ్ లో, ఇట్లా పోయి కడితే అయిపోతాయి బండి కట్టిన.
అంతే. సో గైస్ రైట్, బాయ్, ఉంటా. ఇంకా ఏమైనా కంటెంట్లు మంచి ఉంటే చెప్పండి, నాకు సజెస్ట్ చేయండి, నేను చేస్తా.
కామెంట్ చేయండి.
చలో, thank support చేసినందుకు thank you so much. Right, bye.